Welcome to APTODAY NEWS. ప్రేమికుల రోజును బహిష్కరిద్దాం, బ్లాక్ డేగా నినాదిద్దాం. జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ త్రివర్ణ పతాకంతో గాజువాకలో ర్యాలీ. పుల్వామా ఉగ్రమూకల దాడిలో ఏకంగా 40 మంది సైనికులు మరణించిన సంగతి తెలిసిందే. ఆ ఘటన జరిగి ఐదేళ్లు పూర్తి కావచ్చిన సందర్భంగా గాజువాకలో జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు, మాజీ సైనికులు భారీ త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి ర్యాలీ చేపట్టారు. జై జవాన్, జై కిసాన్ నినాదాలతో దారి పొడవునా హోరెత్తించారు. ఉగ్రమూకల దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించారు. I stand for the nation సభ్యులు, మాజీ సైనికులు, వివిధ కళాశాలల విద్యార్థులు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంస్థలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. ప్రాణాలను సైతం పణంగా పెడుతున్న జవాన్లకు సెల్యూట్ చేశారు. ఇక్కడ 60 అడుగుల రోడ్డులో పతాకాన్ని ఎగురవేసి పుల్వామా దాడిలో అసువులు బాసిన అమర జవాన్లకు నివాళులర్పించారు. దేశమంతా ఫిబ్రవరి 14వ తేదీని ప్రేమికుల రోజుగా చెప్పుకోకుండా బ్లాక్ డేగా ప్రతి ఒక్కరూ నినాదించే రోజుగా చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జీటీవీ రమేష్, షేక్ సుబాన్, కిషోర్, అదిల్, శ్రీనివాస్ శర్మ, కృష్ణకుమారి, సురేష్, పిన్నమనేని శ్రీనివాస్, గురుదీప్ సింగ్, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. మాతరం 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 మాతరం. జై కిసాన్. మాతరం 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 మాతరం. జై కిసాన్, జై కిసాన్.
అలాగే మన అతిథులందరూ కూడా పేర్లు తెలియదు. కిషోర్ గారు వేశారు.
జై జవాన్!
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 భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే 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 వందే!
ఏంటి, ఇప్పుడు నేషనల్ ఫ్లాగ్, నేషనల్ యాంథమ్ చేస్తున్నాము. డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ ఆగిపోవాల్సిందిగా కోరుతున్నాము. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
అలాగే వేసి వెళ్ళిపోండి అమ్మా.
ఈరోజు మీకు చాలా, పిల్లలందరూ కూడా చాలా అదృష్టం అమ్మా. ఈరోజు మీరు అమరజీవి వీరులకి శ్రద్ధాంజలి పలుకుతూ పువ్వులు చల్లుతున్నారంటే అది చాలా అదృష్టం. మిగతా చాలా మంది పిల్లలు ఉన్నారు, కానీ మీకు ఈ అదృష్టం కలిగినందుకు మీరు అదృష్టంగా భావించాలి.
40 మెంబర్స్ బస్సులో వెళ్తున్నారు. వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి ఆదిల్ మహమ్మద్ అనే ఒక టెర్రరిస్టు కారులో వచ్చేసి దాన్ని డాష్ చేస్తే బాంబ్ బ్లాస్ట్ అయ్యి మొత్తం 40 మెంబర్స్ వీర జవాన్లు మనకి అమరవీరులు అయ్యారు. వాళ్ళకి ట్రిబ్యూట్గా మనం 2020 ఫిబ్రవరి 14, 3:15కి యాక్సిడెంట్ అయ్యి అప్పుడైంది. అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా ట్రిబ్యూట్ చేస్తున్నాము. మన జై భారత్ అసోసియేషన్ తరఫున ఈ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీలో విజ్ఞాన్ కాలేజ్, సెయింట్ ఆన్స్ కాలేజ్, తర్వాత ఎక్స్ ఆర్మీ స్టూడెంట్స్, తర్వాత శ్రీ శ్రీనివాస స్కూల్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. తర్వాత I stand for the nation జై భారత్ అసోసియేషన్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు. అలాగే సోషల్ వెల్ఫేర్ సిటిజన్స్ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా మనం, వీళ్ళందరితో మనం 100 మీటర్స్ రిబ్బన్తో, నేషనల్ ఫ్లాగ్ రిబ్బన్తో మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ధన్యవాదాలు. ఇలా.